Posani Krishna Muraliని గత నెల ఫిబ్రవరి 26న అన్నమయ్య జిల్లా ఓబురువారిపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో కోర్టు వారి ముందు హాజరుపరచడం జరిగింది. వాళ్ళు రిమాండ్ విధించడం కూడా జరిగింది 10 రోజుల పాటు. ఆ కేసు విషయంలో పొన్నవోలు గారు పోసాని కృష్ణమురళి తరపు నుంచి వాదించడం జరుగుతుంది. పొన్నవోలు గారు వాదిస్తే ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు. జాతిరత్నాల సినిమాల్లో హీరోయిన్ వచ్చి వాదిస్తుంది కదా, ఆ విధంగానే ఉంటుంది. మనం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మన పొన్నవోలు ఉన్నారు, పోసాని కృష్ణమురళిని ఏ విధంగా అయినా బయటికి తీసుకొచ్చేస్తారా అని చెప్పే రీతిలో వాళ్ళని వాదార్చడం జరిగింది. బట్ ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద ఇంకొక 17 పోలీస్ స్టేషన్లో 17 కేసులు నమోదైనాయంట. అది కూడా వాటి మీద పీటీ వారెంట్లు పోలీసులు రెడీ చేస్తున్నారని చెప్పి తెలిసింది. కొన్ని స్టేషన్లో అయితే రెడీ అయిపోయింది. అంటే పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏంటంటే, ఈ వయసులో కృష్ణ రామ అనుకుంటూ దేశంలో ఉన్న గుళ్ళన్నీ తిరగాల్సిన రోజులు ఇవి. బట్ ఈయన మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లన్నీ తిరిగే పరిస్థితిలోకి వచ్చాడు. దానికి కారణం ఏంటి? సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వైసీపీ తరపు నుంచి ఎవరన్నా ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించారా? ఏ ఒక్కడన్నా? జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేశారు, ఆయన విషయం పక్కన పెట్టండి. ఇంకా వైసీపీలో చాలా మంది నాయకులు ఉన్నారు కదా, ఆ నాయకులు ఎవరన్నా ఆయన ఉన్నటువంటి జైలు వద్దకు వెళ్ళి ఆయన ఎవరన్నా పరామర్శించడం జరిగిందా? అంటే వీళ్ళని వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక పాములా వాడుకున్నారు, వాడుకున్న రోజులు వాడుకున్నారు శుభ్రంగా. ఇటువంటి కేసులు ఏమన్నా వచ్చినప్పుడు ఆ పొన్నవోలు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఏయో వాదనలు వినిపిస్తారు. ఇంక వీళ్ళు విడుదలైనప్పుడు విడుదలవుతారు అంతే. ఇప్పుడు ఈ కేసులో కనుక ఇప్పుడు ఏదైతే బూతులు తిట్టాడు అది ఇది ఒక 3 సెక్షన్లో కేసు నమోదైంది కదా, ఎక్కడ అన్నమయ్య జిల్లా ఓబురువారిపల్లిలో. ఆ కేసులో కనుక బెయిల్ వస్తే కనుక ఇంకా మిగిలిన 17 స్టేషన్లో కేసులు ఉన్నాయి. అందులో ఒక్కొక్క దాంట్లోనే పీటీ వారెంట్ తెలుపుతారు, ఆ కోర్టులో హాజరుపరుస్తారు, మళ్ళీ అందులో బెయిల్ తెచ్చుకోవాలి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17 పోలీస్ స్టేషన్లో పీటీ వారెంట్లకి పోసాని కృష్ణమురళి సమాధానం చెప్పాలి, వాటిలో బెయిల్ తెచ్చుకోవాలి. నాకు తెలిసినంత మాత్రం ప్రకారం అయితే పోసాని కృష్ణమురళి ఇప్పట్లో విడుదలయ్యే సమస్య అయితే లేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఆ పార్టీ నాయకుడి మీద ఎంత అభిమానం ఉన్నా, ఒకవేళ మీరు చేతులు కోయేసి గుడ్డలు చింపేసుకుంటే అంత అభిమానం ఉందనుకో, అది లోపలే ఉంచుకోవాలి. ఫలానా పార్టీ నాయకుడు పిలిచి మమ్మల్ని అవతల పక్క పార్టీ నాయకుల్ని బూతులు తిట్టమన్నాడు అంటే కనుక తిట్టేస్తే కనుక ఇటువంటి పరిస్థితులే ఏర్పడతాయి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడు, నేను చదివేశాను, నా తప్పేమీ లేదు అంటే కుదరదు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్ ఇద్దరు శుభ్రంగా ముందస్తు బెయిల్కి తెచ్చుకోవడానికి సిద్ధమైపోయారు. ప్రతి కేసులోనే వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఎవరినైనా పట్టుకున్నారంటే వాళ్ళ పేర్లే బయటకు వస్తున్నాయి. కాదంబరి జత్వాని కేసులో అయితే ఏంటి, అది టీడీపీ ఆఫీసు ధ్వంసం కేసులో అయితే ఏంటి, ఎక్కడికి ఎటు తిరిగి నుంచి ఎటువైపు వెళ్ళినా సజ్జల దగ్గరికి వెళ్తుంది.
వైసీపీలో. ఆ సీఎంఓ ఆఫీస్లో ఉండి వీళ్ళు చేసిన చెత్త పనులు ఇవి 5 ఏళ్ల పాటు. పోసాని కృష్ణమురళి ఆ ఒక్క కేసులోనే అయిపోయి నాకు ఛాతీలో నొప్పి వచ్చేసింది, ఇంకేమీ లేదు, ప్రాణాలు పోయేటట్టు ఉన్నాయని చెప్పి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన్ని నరసరావుపేట పోలీసులు తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు పీటీ వారెంట్ జారీ చేశారు, కోర్టులో హాజరు చేశారు. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కోర్టులు ఈయన మీద రిమాండ్ విధిస్తాయి. అక్కడ కూడా సేమ్ డ్రామా ఆడే ప్రయత్నం చేశాడు. వాళ్ళు కూడా పరీక్షలు అవి చేయించారు, ఏమీ లేదు అని చెప్పి తేలిందంట. ఇంత భయస్థుడు, ఇంత పిరికివాడు అవసరమా? అసలే బొసలే అని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడ్డాడు కదా. ఇప్పుడు పోలీసు వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు అలాగే గట్టి గట్టిగా అరిచి సమాధానం చెప్పొచ్చు కదా వాళ్ళ దగ్గర, ఎందుకు చెప్పలేరు? అసలే బొసలే నవ్వు వస్తుంది నాకు లిటరల్గా. పోసాని కృష్ణమురళి గతంలో మాట్లాడిన మాటలు చూస్తే కనుక లిటరల్గా నవ్వు వస్తుంది. అంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత కూడా ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఎవడో స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్పి చదివేశాను నేను అని చెప్తే ఇంకా అక్కడికి ఏమన్నా బుర్ర ఏమన్నా ఉన్నట్టు అసలు. వైసీపీ ఉన్న 5 ఏళ్ళు వాళ్ళు చేసింది ఎలగబెట్టింది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని ఏరుకోరి ఎక్కడెక్కడ దొరుకుతారు మనకి అని చెప్పి తీసుకొచ్చి మీడియా ముందు కూర్చోబెట్టి ఒక స్క్రిప్ట్ ఇవ్వడం, వాళ్ళ చేత బూతులు తిట్టించడం. 5 ఏళ్ళు సమ్మగా సాగిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు ఊరుకుంటారా? అయ్య బాబోయ్ తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, నేను ఇంకా మళ్ళీ రాజకీయాల్లోకి రాను, అసలు ఏ పార్టీకి సంబంధం లేదు అంటే మాట్లాడేసిన మాటలు పోతాయా? మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేసి అసలే పసలే ఏం మాట్లాడాడో వైనం పైన తెలియదు పోసాని కృష్ణమురళికి. ఆ రీతిలో మాట్లాడాడు. ఇప్పుడు పోలీసు వారి ముందు మట్టి గగ్గోలు పెడుతున్నాడంట, జైల్లో ఉండలేక అష్ట కష్టాలు పడుతూ. ఈయన పరిస్థితే కాదు, వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఆయన కూడా ముందు ఒక కేసులో లోపలేసారు చక్కగా. ఇప్పుడు ఒక 17 కేసుల్లో ఆయన మీద కూడా ఇదే విధంగా స్కెచ్ వేశారు. కూటమి ప్రభుత్వం తప్పుల్ని ఎత్తి చూపి వదిలేస్తుంది అని చెప్పి అనుకున్నాం, కానీ చాప కింద పాములాగా మెల్లంగా అందరినీ చుట్టేస్తుంది. మెల్లంగా ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అనిపిస్తుంది. నాకు తెలిసింది ఒక జగన్మోహన్ రెడ్డి గారి జోలికే వెళ్ళరేమో అనుకుంటున్నాను. మిగిలిన వాళ్ళందరినీ ఏదో రకంగా తీసుకొచ్చి కూర్చోబెడతారు.